మానవత్వంతో పేద ప్రజలకు వైద్య సేవలు అందించే వైద్యులు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అని రాజమహేంద్రవరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు అడపా శ్రీహరి అన్నారు. గురువారం రాజమహేంద్రవరం ఎంపీ కార్యాలయంలోనూ, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పార్టీ కార్యాలయంలోనూ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ జన్మదిన వేడుకలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఉభయ రాష్ట్రాల బీసీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మార్గాని నాగేశ్వరరావు, నగర అధ్యక్షులు అడపా శ్రీహరి, వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర నాయకులు ఎన్వి శ్రీనివాస్, పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అడపా శ్రీహరి మాట్లాడుతూ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కరోనా సమయంలో కరోనాకు భయపడాల్సిన అవసరం లేదని, ఎదురు వెళ్ళవచ్చునని చెప్పిన వైద్యుడు ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాత్రమేనని అన్నారు. మానసికంగా వ్యాధి ప్రజలను చంపేస్తుంటే ఒక వైద్యుడిగా ప్రజలకు మానసిక ధైర్యాన్ని ఇచ్చారని అన్నారు. వైద్య సేవలు అందించే సమయంలో రోగిని తన కుటుంబ సభ్యుడిగా చూసి వైద్య సేవలు అందించడంతో ఆయన మానవత్వానికి నిదర్శనమని కొనియాడారు. రోగులు సైతం ప్రేమించే వ్యక్తి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ను గొప్ప సంకల్పంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఎంపీ భరత్రాములు నిర్ణయం తీసుకుని ఆయన సేవలు వినియోగించుకున్నారని పేర్కొన్నారు. రాజమండ్రి పార్లమెంట్ అంతటికీ ఆయన సేవలు విస్తరించాలని ఆకాంక్షించారు. ఉత్తమ రాజకీయవేత్త డాక్టర్ గూడూరు శ్రీనివాస్ను అందరూ అభిమానిస్తారని అన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర greenery corporation chairman Chandana Nageshwar, Rajahmundry assembly పరిశీలకులు రావిపాటి రామచంద్రరావు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.